Hello everyone, welcome back to our YouTube channel A to Z Knowledge. ఈరోజు మనం ఈ వీడియోలో సెవెంత్ సైన్స్లోని ఆమ్లాలు, క్షారాలు మరియు లవణాలు టాపిక్ సంబంధించి ఇంపార్టెంట్ బిట్స్ గురించి తెలుసుకుందాం. అలాగే వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన ఛానల్లో టెన్త్, నైన్త్ అండ్ ఎయిత్ బయాలజీస్కి సంబంధించి ఆ చాప్టర్స్ అనేది కంప్లీట్ చేయడం జరిగిందండి. ఆ వీడియోస్ కూడా చూడని వాళ్ళ కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నాను, ఒకసారి వెళ్ళి చూడండి. క్వశ్చన్ నెంబర్ వన్, కింది వాటిలో ఏది రుచిలో పుల్లగా ఉంటుంది? కింది వాటిలో ఏది రుచిలో పుల్లగా ఉంటుంది? ఒకటి సాధారణ ఉప్పు, రెండు పెరుగు, మూడు చక్కెర, నాలుగు చింతపండు. The correct option is option C పెరుగు మరియు చింతపండు. పెరుగు మరియు చింతపండు. భిన్నమైన దాన్ని ఎంచుకోండి. కింది వాటిలో భిన్నమైన దాన్ని ఎంచుకోండి. The correct option is option B సబ్బు. సబ్బు. తప్పు ప్రకటనను ఎంచుకోండి. కింది వాటిలో తప్పు వాక్యాన్ని ఎంచుకోండి. The correct option is option C ఆమ్లాలు తాకినప్పుడు సబ్బుగా అనిపిస్తాయి. ఆమ్లాలు తాకినప్పుడు సబ్బుగా అనిపిస్తాయి. విండో క్లీనర్ దేనిని కలిగి ఉంటుంది? విండో క్లీనర్ దేనిని కలిగి ఉంటుంది? The correct option is option A ammonium hydroxide. Ammonium hydroxide. Ascorbic ఆమ్లాన్ని సాధారణంగా డాష్ అని పిలుస్తారు. ఆస్కార్బిక్ ఆమ్లాన్ని సాధారణంగా డాష్ అని పిలుస్తారు. The correct option is option D vitamin C. Vitamin C. సాధారణ ఉప్పు ద్రావణంలో కొన్ని చుక్కల ఫినాప్థలిన్ కలిపినప్పుడు ద్రావణం ఎలా ఉంటుంది? సాధారణ ఉప్పు ద్రావణంలో కొన్ని చుక్కల ఫినాప్థలిన్ కలిపినప్పుడు ద్రావణం ఎలా ఉంటుంది? The correct option is option B రంగు లేకుండా ఉంటుంది. రంగు లేకుండా ఉంటుంది. ఎర్ర క్యాబేజీ రసం డాష్ రంగులో ఉంటుంది, డాష్ ప్రాథమిక మాధ్యమంలో మారుతుంది మరియు డాష్ ఆమ్ల మాధ్యమంగా మారుతుంది. ఎర్ర క్యాబేజీ రసం డాష్ రంగులో ఉంటుంది, డాష్ ప్రాథమిక మాధ్యమంలో మారుతుంది మరియు డాష్ ఆమ్ల మాధ్యమంగా ఉంటుంది. The correct option is option C cabbage రసం. ఎర్ర క్యాబేజీ రసం ఊదా రంగులో ఉంటుంది, ఆకుపచ్చ ప్రాథమిక మాధ్యమంలో మారుతుంది మరియు ఎరుపు ఆమ్ల మాధ్యమంగా మారుతుంది.
ఫినాప్థిలిన్ సబ్బు ద్రావణంతో డాష్ రంగుని ఇస్తుంది. ఫినాప్థిలిన్ సబ్బు ద్రావణంతో డాష్ రంగుని ఇస్తుంది. The correct option is option E గులాబీ రంగునిస్తుంది. గులాబీ రంగును ఇస్తుంది. ఆమ్లత్వం సమయంలో కడుపులో ఉండే హైడ్రోక్లోరిక్ ఆమ్లాన్ని తటస్థీకరించడానికి సోడియం హైడ్రాక్సైడ్ ఉపయోగపడదు. ఎందుకంటే? ఆమ్లత్వం సమయంలో కడుపులో ఉండే హైడ్రోక్లోరిక్ ఆమ్లాన్ని తటస్థీకరించడానికి సోడియం హైడ్రాక్సైడ్ ఉపయోగించబడదు. ఎందుకంటే? The correct option is option B ఇది బలమైన క్షారము మరియు ఇది నోటిని మరియు కడుపు గోడలను కాల్చేస్తుంది. ఇది బలమైన క్షారము మరియు ఇది నోటిని మరియు కడుపు గోడలను కాల్చేస్తుంది. మిథైల్ నారింజ ఆమ్ల ద్రావణాల్లో డాష్గా మరియు ప్రాథమిక ద్రావణాల్లో డాష్గా మారుతుంది. మిథైల్ నారింజ ఆమ్ల ద్రావణాలలో డాష్గా మరియు ప్రాథమిక ద్రావణాల్లో డాష్గా మారుతుంది. The correct option is option B ఎరుపు మరియు పసుపు. మిథైల్ నారింజ ఆమ్ల ద్రావణాల్లో ఎరుపుగా మరియు ప్రాథమిక ద్రావణాల్లో పసుపుగా మారుతుంది. సోడియం క్లోరైడ్ ద్రావణం తటస్థ స్వభావం కలిగి ఉంటుంది. ఎందుకంటే? సోడియం క్లోరైడ్ ద్రావణం తటస్థ స్వభావం కలిగి ఉంటుంది. ఎందుకంటే? The correct option is option A ఇది బలమైన ఆమ్లం మరియు బలమైన క్షారాన్ని పూర్తిగా తటస్థీకరించడం ద్వారా ఏర్పడుతుంది. ఇది బలమైన ఆమ్లం మరియు బలమైన క్షారాన్ని పూర్తిగా తటస్థీకరించడం ద్వారా ఏర్పడుతుంది. కింది నమూనాల సమూహాలలో చైనా గులాబీ సూచికతో రంగులో ఎటువంటి మార్పు కనిపించదు. కింది నమూనాల సమూహాలలో చైనా గులాబీ సూచికతో రంగులో ఎటువంటి మార్పు కనిపించదు. The correct option is option B స్వేద స్వేదన జలం సోడియం క్లోరైడ్ ద్రావణం మరియు చక్కెర ద్రావణం. స్వేదన జలం సోడియం క్లోరైడ్ ద్రావణం మరియు చక్కెర ద్రావణం. రాఘవ్కు రెండు టెస్ట్ ట్యూబ్లు ఇవ్వబడ్డాయి. వాటిలో ఒకటి నీరు, మరొకటి సోడియం హైడ్రాక్సైడ్ ద్రావణంతో ఉంటుంది. ద్రావణాలను గుర్తించడానికి అతను ఈ క్రింది సూచికల్లో దేన్ని ఉపయోగించవచ్చు? రాఘవన్కి రెండు టెస్ట్ ట్యూబ్లు ఇవ్వబడ్డాయి. వాటిలో ఒకటి నీరు మరియు ఇంకొకటి సోడియం హైడ్రాక్సైడ్ ద్రావణంతో ఉంటుంది. ద్రావణాలను గుర్తించడానికి అతను ఈ క్రింది సూచికల్లో దేన్ని ఉపయోగించవచ్చు? ఒకటి బ్లూ బ్లూ లిట్మస్, రెండు పసుపు సూచిక, మూడు ఫినాప్థిలిన్, నాలుగు ఎరుపు లిట్మస్. ఒకటి బ్లూ లిట్మస్, రెండు పసుపు సూచిక, మూడు ఫినాప్థిలిన్, నాలుగు ఎరుపు litmus. The correct option is option B పసుపు సూచిక, ఫినాప్థిలిన్, ఎరుపు లిట్మస్. పసుపు సూచిక, ఫినాప్థిలిన్, ఎరుపు లిట్మస్.
కింది వాటిలో ఏది ఎరుపు లిట్మస్ కాగితంతో మార్పును చూపించదు? కింది వాటిలో ఏది ఎరుపు లిట్మస్ కాగితంతో మార్పును చూపించదు? The correct option is option D ఒకటి మరియు మూడు నాలుగు ఐదు. చక్కెర ద్రావణం, వెనిగర్, స్వేదన జలం, సోడా నీరు. చక్కెర ద్రావణం, వెనిగర్, స్వేదన జలం, సోడా నీరు. కింది వాటిలో ఏది చైనా గులాబీ సూచిక ఆకుపచ్చగా మారుతుంది? కింది వాటిలో ఏది చైనా గులాబీ సూచిక ఆకుపచ్చగా మారుతుంది? The correct option is option A ఒకటి మరియు నాలుగు. విండో క్లీనర్ మరియు నిమ్మకాయ నీరు. విండో క్లీనర్ మరియు నిమ్మకాయ నీరు. సరైన ప్రకటనలను గుర్తించండి. కింది వాటిలో సరైన వాక్యాన్ని గుర్తించండి. ఒకటి, ఆమ్ల మరియు తటస్థ పదార్థాలతో పసుపు కాగితం పసుపు రంగులో ఉంటుంది. రెండు, స్వేదన జలంతో ఫినాప్థలిన్ గులాబీ రంగును మారు చూపుతుంది. మూడు, నీలి లిట్మస్ కాగితం సున్నపు నీటితో ఎటువంటి ప్రభావాన్ని చూపదు. నాలుగు, గ్లూకోజ్ ద్రావణంలో ఎరుపు లిట్మస్ కాగితం నీలం రంగులోకి మారుతుంది. ఐదు, ప్రాథమిక ద్రావణాల్లో పసుపు కాగితం ఎరుపు రంగులోకి మారుతుంది. The correct option is option D ఒకటి కామ మూడు కామ ఐదు. ఆమ్ల మరియు తటస్థ పదార్థాలతో పసుపు కాగితం పసుపు రంగులో ఉంటుంది. నీలి లిట్మస్ కాగితం సున్నపు నీటితో ఎటువంటి ప్రభావాన్ని చూపదు. ప్రాథమిక ద్రావణాల్లో పసుపు కాగితం ఎరుపు రంగులోకి మారుతుంది. కింది వాటిలో విటమిన్ సి ఏది? కింది వాటిలో విటమిన్ సి ఏది? The correct option is option two ascorbic ఆమ్లం. ఆస్కార్బిక్ ఆమ్లం. వంటలో వాడే బేకింగ్ పౌడర్లో ఉండే ఆమ్లం ఏది? వంటలో వాడే బేకింగ్ పౌడర్లో ఉండే ఆమ్లం ఏది? The correct option is option one tartaric ఆమ్లం. టార్టారిక్ ఆమ్లం. టార్టారిక్ ఆమ్లం. కింది వాటిని జతపరచండి. The correct option is option one calcium oxalate కిడ్నీల్లో రాళ్ళు, సోడియం బైకార్బోనేట్ ఆమ్ల విరోధిగా పనిచేస్తుంది, పొటాషియం స్టిరేట్ షేవింగ్ సబ్బు, సోడియం బెంజోయేట్ నిల్వకారిణి. బొద్దింకలను పారదోలే గుణం ఉన్న ఆమ్లం ఏది? బొద్దింకలను పారదోలే గుణం ఉన్న ఆమ్లం ఏది? The correct option is option three boric ఆమ్లం. బోరిక్ ఆమ్లం.